ఒక ఆయన విదేశాలకు పోయినటువంటి ఒక మంత్రి గారు కలెక్టర్ గారికి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ ఫోన్ చేసి ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతాడు. ఆయనే ఉన్నా ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నారు. మీరు రాసి పెట్టుకోరి, మిత్తి అసలు చక్రవడ్డీ కలిపి మీరు వచ్చే ఎలక్షన్లో ఒక్కడు గెలవకుండా పాత్ర పెట్టకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదు. ఒక్కడు కూడా గెలవనియా. మీరు అనుకుంటున్నారేమో తీన్మార్ మల్లన్న నువ్వు బీసీల గురించి మాట్లాడితే ఖబర్దార్ అంటే పండబెట్టి కసరుగా కసరు దొక్క బిడ్డలారు ఏమనుకుంటున్నారు? ఏం బీసీలు అంటే బిచ్చగాలనుకున్నారా? ఎవరి సొమ్ముతో ఎవరు బతుకుతారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? ఇది బీసీల సొమ్ము, బీసీల పన్నులతో నడుస్తున్న ప్రభుత్వాలు బీసీల బిచ్చమేస్తారా? అసలైన బిచ్చగాళ్ళు కదా మీరు. ఒక ఆయన విదేశాలకు పోయినటువంటి ఒక మంత్రి గారు కలెక్టర్ గారికి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ ఫోన్ చేసి ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతాడు. ఆయనే ఉన్నా ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నారు. మీరు రాసి పెట్టుకోరి, మిత్తి అసలు చక్రవడ్డీ కలిపి మీరు వచ్చే ఎలక్షన్లో ఒక్కడు గెలవకుండా పాత్ర పెట్టకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదు. ఒక్కడు కూడా గెలవనియా. మీరు అనుకుంటున్నారేమో.